యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. యెహోషువ గ్రంథము పదిహేనో అధ్యాయం పదమూడవ వచనం నుంచి యెహోషువ గ్రంథము పదిహేడో అధ్యాయం చివరి వరకు. యెహోషువ గ్రంథం పదిహేనో అధ్యాయంలో ఇక్కడ కాలేబు గురించి ప్రస్తావన మనం చూడొచ్చు. కాలేబుకి సహజంగా మిగిలిన వాళ్ళందరికీ స్వాస్థ్యం ఎందుకు ఇవ్వబడతా వచ్చిందంటే, వాళ్ళు ఇశ్రాయేలీలకి పుట్టారు కాబట్టి, వాళ్ళు ఆ ఆ కుటుంబాల్లో పుట్టారు కాబట్టి వాళ్ళకి దేవుడు ఆ ప్రాంతంలో స్వాస్థ్యంగా ఇస్తా వచ్చాడు. కానీ కాలేబు దగ్గరకు వచ్చేటప్పటికి ఆయనకి మొదటిది, ఆయన సహజంగా ఒక ఇశ్రాయేలీయుడిగా ఆయన యూదా గోత్రంలో పుట్టినందుకు ఆయనకు స్వాస్థ్యం ఇస్తా వచ్చారు. కానీ బైబిల్ గ్రంథంలో చూస్తా వచ్చినట్లయితే పదమూడవ వచనం నుంచి ఆయనకి ప్రత్యేకమైన ఒక స్వాస్థ్యం కూడా ఇస్తా వచ్చారు. ఈ ప్రత్యేకమైన స్వాస్థ్యం ఇవ్వడానికి గల కారణం ఏంటంటే, ఆయన నమ్మకస్తుడుగా ఉంటా వచ్చాడు. ఆయన ప్రభు కొరకు నమ్మకస్తుడిగా ఉంటా వచ్చాడు. కనుక ఇక్కడ మిగిలిన యూదాలో ఉంటున్న వాళ్ళందరితో ఈయన సమానుడే. ఆ పౌరసత్వపు హక్కుల దగ్గరకు వచ్చేటప్పటికి అందరితో కాలేబు సమానుడే. కానీ విజయవంతుల లెక్క దగ్గరకు వచ్చేటప్పటికి కాలేబు యొక్క లెక్క వేరు. ఎట్లయితే కొత్త నిబంధనలో కూడా గలతీలు రాసిన పత్రికలో పొజిషనల్ ఈక్వాలిటీ అంటే సిటిజన్షిప్, లేకపోతే యేసులో మనం ఎవరము అనే దగ్గరకు వచ్చినప్పుడు పౌలన్నా, పేతురన్నా, ఒక స్త్రీ అయినా, ఒక పురుషుడైనా, ఒక బానిసైనా, ఒక ధనవంతుడైనా, ఎవరైనా రక్షణ విషయంలో ఒకటే, యేసు ప్రభులో నిలకడగా నిలబడ్డం విషయంలో ఒకటే. అయితే విజయం దగ్గరకు వచ్చినప్పుడు, పరిచర్య దగ్గరకు వచ్చినప్పుడు, ఆ తర్వాత బహుమానాల దగ్గరకు వచ్చినప్పుడు అందరూ ఒకటి కాదు. కనుక చాలాసార్లు పౌరసత్వపు హక్కుల్లో అందరూ ఒకటే అనే వచనాన్ని తీసుకొని పరిచర్యలో కూడా అందరూ ఒకటే అనే దుర్బోధ వ్యాపిస్తున్న దినాల్లో పాత నిబంధనలో కూడా ఈ మచ్చుని మనము చూడొచ్చు. పౌరసత్వపు హక్కుల దగ్గరకు వస్తే అందరూ ఒకటే, కానీ భూభాగపు హక్కుల దగ్గరకు వచ్చినప్పుడు కాలేబ్కి దేవుడు ఎక్కువ ఇవ్వమని చెబుతా వచ్చాడు. సంఖ్యాకాండం పద్నాలుగు అధ్యాయంలో ఇంచుమించు నలభై నలభై ఐదు సంవత్సరాల క్రితము యెహోషువ కాలేబులు ఇంకో పది మంది వేగిరి వారిని మీరు దేశాన్ని చూసిరండి అని అన్నప్పుడు సంఖ్యాకాండం పద్నాలుగులో వాళ్ళు వెళ్ళి ఆ దేశమంతటిని వేగి చూసి వస్తా వచ్చారు. చూసి వచ్చినప్పుడు పన్నెండు మంది కూడా ఆ దేశంలో ఏదైతుందో వాస్తవంగా ఉన్నది ఉన్నట్టుగా చెబుతా వచ్చారు. దాంట్లో ఏ పొరపాటు లేదు, వాళ్ళు ఏం తప్పు చెప్పలేదు, వాళ్ళేమి దాంట్లో ఏమి కలిపి చెప్పలేదు, తీసేసి చెప్పలేదు. కానీ ఈ పది మంది చేసిన పొరపాటు ఏంటంటే, వాళ్ళు తీసుకొని వచ్చిన వార్తకి వాళ్ళ అభిప్రాయం, భయముతో కూడిన వారి అభిప్రాయాన్ని, విశ్వాసం లేనితనంతో కూడిన వారి అభిప్రాయాన్ని, కేవలం శరీరముతో ఆలోచించిన వారి అభిప్రాయాన్ని కలిపి వాళ్ళు ఎప్పుడైతే చెబుతా వచ్చారో అప్పుడు ప్రజలందరిలో భయం సోకుతా వచ్చింది. ప్రజలందరూ తిరుగుబాటు చేస్తూ వచ్చారు. ఈ వేగిర వారు తీసుకొని వచ్చి వాళ్ళ భయాన్ని, వాళ్ళ యొక్క అభిప్రాయాలని శరీరానుసారంగా ప్రజలకు అందించిన కారణం బట్టి ఆరు లక్షల కాల్బలం నలభై సంవత్సరాలు వృధా అయిపోతా వచ్చింది. లక్షల మంది ప్రాణాలు పోగొట్టుకుంటా వచ్చారు. కనుక మనము ఒక వాస్తవమైన పరిస్థితి ఉండొచ్చేమో. అయితే ఆ వాస్తవమైన పరిస్థితికి భయాన్ని, అభిప్రాయాన్ని, శరీర కోరికల్ని మనం జోడించి చెప్పడం కంటే ఆ వాస్తవమైన పరిస్థితికి మనము ఎప్పుడైతే మన విశ్వాసాన్ని జోడిస్తామో, ప్రభు మీద ఉంటున్న ధైర్యాన్ని మనం జోడిస్తామో, అప్పుడు నిజముగా ప్రజలకి మేలు చేయగలం. కనుక కాలేబు, యెహోషువలు ఈ అద్భుతమైన పని చేస్తూ వచ్చారు. వారు వారి జీవితాల్లో ప్రభు వారికి ఇస్తా వచ్చిన ఆ విశ్వాసముతో ఈ వార్తని వాళ్ళు అనువాదిస్తూ వచ్చారు. ఎప్పుడైతే విశ్వాసంతో వాళ్ళు ఈ వార్తని అనువాదించి ప్రజలకి చెబుతా వచ్చారు, ఎవరు వారి మాట వినలేదు. అయితే ప్రభువు ఈ విషయాన్ని చూసి ఇప్పుడు దాని యొక్క జీతాన్ని ఇంచుమించు నలభై నలభై ఐదు సంవత్సరాల తర్వాత ప్రభు ఇస్తా ఉంటున్నాడు. కనుక ఆ పౌలు కొరింథీయులకి రాస్తూ అంటున్నాడు, ప్రభునందు మీ ప్రయాస వృధా కాదు. ఏ చిన్న పనన్నా మనం ఆయన కొరకు నమ్మకస్తులుగా జీవించి మనం ఆ పని చేస్తే అది కాలేబుకి నలభై సంవత్సరాలు పట్టిందేమో, మనకి బహుశా యేసయ్య వచ్చే వరకు బహుమానం కనిపించదేమో, కానీ ఆయన కొరకు చేసిన ప్రతి చిన్నది యేసుప్రభువారు చెప్తున్నారు, నా నామం పేరిట వచ్చే వారికి చల్లనీళ్ళు ఇస్తే దానికి కూడా బహుమానం ఉంటుందని. కనుక యేసయ్య కోసం మనం చేసే ప్రతీది ఖచ్చితంగా దానికి బహుమానము ఉంటుంది. కనుక ప్రతి ఒక్క చిన్న విషయంలో బహుమానం పొందేటట్టు జీవించడం చాలా ప్రాముఖ్యమైంది. అంతేకాకుండా ఆ ప్రాంతము అంతటినీ వారికి అనుగ్రహించినప్పుడు కాలేబు అక్కడికి యుద్ధం చేసుకొని వాళ్ళని జయించుకుంటా వచ్చాడు. అక్కడ ఉంటున్న పెద్ద పెద్ద అనాకీలను, పెద్ద పెద్ద అజానుబాహుల్ని కూడా ఆయన ఓడించి ఆ ప్రాంతాన్ని స్వాధీనపరచుకుంటా వచ్చాడు. అక్కడ నుంచి ఆయన డెబేర్ ప్రాంతానికి వస్తా వచ్చాడు. కెరేత్ సెఫేర్ అనే ఆ ప్రాంతం, డెబేర్ అనే ప్రాంతానికి వచ్చినప్పుడు ఆయన చెబుతా వచ్చాడు, ఎవరైనా ఈ ప్రాంతాన్ని జయిస్తే వారికి నా కుమార్తె అక్సానిచ్చి పెళ్లి చేస్తాను అని చెబుతా వచ్చాడు. మెట్టుకి ఒతినియల్ వెళ్ళి ఆ ప్రాంతమును జయిస్తా వచ్చాడు. ఈయనే మొదటి న్యాయాధిపతిగా మనము చూడొచ్చు. ఈ వ్యక్తి వెళ్ళి ఎప్పుడైతే జయిస్తా వచ్చాడో అప్పుడు తన కుమార్తె అయిన అక్సాని ఇస్తా వచ్చాడు. అంటే ఇంకో మాటలో ఆయనకి పుట్టుకతో ఒక ఆస్తి వచ్చింది, ఆయన నమ్మకత్వం బట్టి ఒక ఆస్తి వచ్చింది, రెండోది తన కుటుంబం బట్టి ఇంకా ఎక్కువ ఆ భూభాగాన్ని ఆయన స్వతంత్రించుకుంటా వచ్చాడు. మెట్టుకి కాలేబు హృదయంలో ఉంటున్న పిచ్చి ఏంటంటే, ఎట్లన్నా నా ప్రభువు కొరకు ఇంకా ఎక్కువ భూభాగాన్ని స్వాధీనపరచుకోవాలి, ఇంకా ఎక్కువ భూభాగాన్ని నేను జయించాలి అనే ఆ శ్రేష్టమైన ఆనందముతో ఈ వ్యక్తి జీవిస్తూ వచ్చాడు. అంతేకాకుండా అరవై మూడవ వచనంలో చూసినట్లయితే యూదా వాళ్ళు యెరూషలేం దగ్గరకు వచ్చారు. కానీ యెరూషలేం దగ్గర ఉంటున్న యెబూసీలని వాళ్ళు జయించలేకపోతా వచ్చారు. కనుక ఆ యెబూసీలు వాళ్ళ మధ్యలో అట్లానే ఉంటా వచ్చారు, వీళ్ళు జయించకుండా అట్లానే ఉండిపోతా వచ్చారు. అయితే ఎప్పుడో వందల సంవత్సరాల తర్వాత దావీదు ఇంచుమించు నాలుగు వందల సంవత్సరాల తర్వాత వచ్చిన దావీదు ఎప్పుడైతే విజయం సంపాదిస్తూ వచ్చాడో ఈ యెరూషలేము మీద, ఈ యెరూషలేము మీద విజయం సంపాదించడం చాలా కష్టమవుతా వచ్చింది. అయితే దాని మీద ఎప్పుడైతే విజయం సంపాదిస్తూ వచ్చారో ప్రభు అక్కడే ఆలయాన్ని కట్టమని చెబుతా వచ్చాడు. మన ఆత్మీయ జీవితాల్లో కూడా కొన్ని కొన్ని ప్రదేశాలు, కొన్ని పాపాలు ఉంటాయి, లేక కొన్ని స్వభావాలు, కొన్ని నైజము, అది చాలా సులువుగా మనం ప్రార్థన చేసే విశ్వాసంతో క్రమశిక్షణతో ఉన్నప్పుడు సులువుగా వాటిపై విజయం వచ్చేస్తుంది. అయితే కొన్ని ప్రాంతాలు ఉంటాయి, అవి సంవత్సరాలు పడుతుంది. అది గంటల ప్రార్థన, విపరీతంగా ఏడవడం, విపరీతంగా ఆ పోరాటము ఉంటుంది. హెబ్రీ గ్రంథకర్త చెప్తా ఉంటాడు, మీరు రక్తం కారునంతగా ఇంకా పాపంతో పోరాడలేదు అని చెబుతూ ఉంటాడు. అంటే ఆ రక్తము కారేంత పోరాటం ఉంటాయి కొన్ని పాపాల కొరకు. అయితే ఎప్పుడైతే మనం ప్రభు కొరకు ప్రయాసపడతామో ఏదో ఒక రోజు ప్రభు ఖచ్చితంగా విజయం ఇస్తారు. వీళ్ళు ఎన్నో సంవత్సరాలు పోరాడారేమో, అయితే ప్రభు ఒక దినాన్న వారికి అద్భుతంగా విజయం ఇస్తా వచ్చాడు. ఆ ఆ విజయం బట్టి దావీదు అక్కడ మందిరాన్ని నెలకొల్పుతా వచ్చాడు. కనుక కష్టతరమైన విజయాలు, ఇబ్బందికరమైన క్రయం చెల్లించే విజయాలలో ఎక్కువ మనం దేవుణ్ణి మహిమపరచగలిగిన వారం ఉంటాం. అది అది ఎక్కువగా దేవునికి ఉపయోగపడే స్థలాలుగా మన జీవితాల్లో ఉంటాయి. అంతేకాకుండా పదహారవ అధ్యాయం చివరిలో వచ్చినట్లయితే ఎఫ్రాయిం కూడా కానానీయులని పూర్తిగా వెలగొట్టలేకపోతా వచ్చారు కనుక వాళ్ళని వారి మధ్యలో దాసులుగా, బానిసలుగా చేసుకుంటా వచ్చారు. కొంతమంది ఏమో పూర్తిగా ఎల్లగొట్టారు, కొంతమంది ఏమో పాక్షికంగా ఎల్లగొట్టారు, కొంతమంది ఏమో వాళ్ళ మధ్యలోనే ఉంచుకున్నారు కానీ వాళ్ళని అదిమేశారు, కొంతమంది ఏమో జయించలేకపోతా వచ్చారు. వాస్తవంగా ఇది ఎన్ని రకాల ఆత్మీయ జీవితాల్ని మనకి మన జీవితాల్లో చూపిస్తూ ఉంటుంది. కొంతమంది చాలా ప్రయాసపడి ప్రతి పాపంపై విజయం సంపాదిస్తూ వచ్చారు. కొంతమంది కొన్ని పాపాలపై, సులువైన పాపాలపై విజయం సంపాదిస్తూ పోరాడుతూ అలక్ష్యంగా ఉంటున్నారు. కొంతమంది అన్ని పాపాలపై అసలు నిర్లక్ష్యంగా బ్రతుకుతూ ఓటమిలోనే జీవిస్తూ ఉంటున్న ప్రజలు మెట్టుకి ప్రభు మనల్ని అత్యధిక విజయవంతమైన జీవితంలోనికి పిలుస్తూ ఉంటున్నాడు. ఈ ఈ ఖచ్చితమైన విజయవంతమైన జీవితంలోనికి వీళ్ళు రావాలంటే కాలేబు లాంటి వ్యక్తిని ఉదాహరణగా తీసుకుంటే విశ్వాసం అవసరం అవుతా వచ్చింది, కష్టం అవసరం వస్తూ వచ్చింది, క్రమశిక్షణ అవసరం వస్తూ వచ్చింది. కనుక హెబ్రీ గ్రంథకర్త చెబుతా ఉంటున్నాడు, మనం కూడా క్రమశిక్షణతో విశ్వాసముతో కష్టపడతాము, ప్రభు ఖచ్చితంగా మనకి ప్రతి పాపంపై విజయం ఇచ్చేవాడుగా ఉంటాడు. పదిహేడో అధ్యాయానికి ఎప్పుడైతే వస్తామో అక్కడ ఎఫ్రాయిము, మనస్సే వీళ్ళు చాలా పెద్ద గోత్రాలుగా ఉంటా వచ్చారు. అర్ధ మనస్సే యోర్దాను కట్టు, అర్ధ మనస్సే ఇటుంటా వచ్చారు. మట్టికి వారి స్వాస్థ్యం గురించి మాట్లాడుతూ జెలోఫేద్ యొక్క కుమార్తెలు ఉంటా వచ్చారు. ఈ జెలోఫేద్కి కొడుకులు లేరు, ఓన్లీ కూతుర్లే ఉంటా వచ్చారు. కనుక వాళ్ళు మోషే దగ్గరికి వెళ్ళి, మరి మేము ఒంటి కూతుర్లేమో ఉన్నాం, మరి మా సంగతి ఏంటి అన్నప్పుడు మోషే ప్రభు దగ్గర కనుక్కొని మీకు స్వాస్థ్యం ఇస్తాము అని చెబుతా వచ్చారు. కనుక మోషే దేవుని దగ్గర దే దేవుని చిత్తాన్ని తెలుసుకున్నాడు, కానీ మోషే చేయలేదు. యెహోషువ మోషే తెలుసుకున్న దేవుని చిత్తాన్ని చేస్తా వచ్చాడు. కొన్నిసార్లు మనము కనుక్కున్న దేవుని చిత్తం, మనం తెలుసుకున్న దేవుని చిత్తం ఇంకొకళ్ళు చేస్తారు. కొన్నిసార్లు ఇంకొకళ్ళు ప్రభు దగ్గర కనుక్కున్న విషయాలు మనం చేస్తాం. మెట్టుకి కలిసికట్టుగా వెళ్ళడానికే ప్రభు మనల్ని పిలుస్తా వచ్చాడు. ఎప్పుడైతే ఇదే పదిహేడో అధ్యాయం చివరికి వస్తామో, ఈ ఎఫ్రాయిం మనస్సే వాళ్ళు యెహోషువ దగ్గరకు వచ్చి, మేము చాలామంది ఉన్నాము, మిగిలిన గోత్రాల కంటే మేము ఎక్కువ ఉన్నాం, మాకు ఒకటే భాగం ఇస్తే మాకు ఎట్ట సరిపోతుంది అని అడిగినప్పుడు యెహోషువ, ఆయన ఎఫ్రాయిం గోత్రం ఆయనే అయినా కూడా ఆయన చాలా జ్ఞానంగా, చాలా నాయకత్వంతో ఆయన జవాబిస్తా వచ్చాడు. ఆయన చెబుతా వచ్చిన మాట, మీరు చాలామంది ఉన్నారు అంటున్నారు కదా, మరి ఆ అడవి ఏదైతుందో దాన్ని చదునుపరుచుకోండి, మీరు తీసుకోండి అని అంటా వచ్చినప్పుడు వాళ్ళు అంటున్నారు, కానానీయులు ఇనుపు ఆ చక్రాలు కలిగిన రథాలు ఉన్నాయి, మేము ఎట్లా ఏం చేయాలి అని అంటే యెహోషువ విశ్వాసం మీద ఆధారపడే వ్యక్తి కనుక ఆయన చాలా చక్కగా చెప్తా వచ్చాడు. మీరు చాలామంది ఉన్నారు కదా, ప్రభు మీకు సాయం చేస్తాడు, మీరు వెళ్ళండి, జయించుకోండి, తీసుకోండి అని చెబుతా వచ్చాడు. కనుక మనము ఎంత స్వాధీనపరచుకోగలము అని అంటే మనం ఎంత కష్టపడతామో, ఎంత సీరియస్గా బతుకుతామో, ఎంత నమ్మకంగా బతుకుతామో ఆత్మీయ జీవితాల్లో అంత ముందుకెళ్తాం. రక్షణ విషయం దగ్గరకు వచ్చినప్పుడు అందరూ సమానమే, ఎవరికి ఎక్కువ రక్షణ తక్కువ రక్షణ అనేది ఏం లేదు. కానీ విజయవంతమైన జీవితం దగ్గరకు వచ్చేటప్పటికి మనం ఎంత కష్టపడతాం, ఎంత నమ్మకంగా ఉంటాం, ఎంత క్రమశిక్షణతో ఉంటాం, ఎంత విశ్వాసంతో ఉంటాం, దాని మీద మన విజయవంతమైన జీవితం ఆధారపడుతుంది. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో ప్రతిదీ సీరియస్గా తీసుకుని నీ కోసం బ్రతికే కృపను అనుగ్రహిస్తాం. యేసయ్య నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.